హాయ్ ఫ్రెండ్స్, నేను మీ MECHANIC SIVAJIని. మీకు చెప్పే టాపిక్ ఏంటంటే MERCEDES benzకి back brake pads చేయాలంటే, back brake pads చేయాలంటే ఎలా చేసుకోవాలి ఏంటని వీడియోలో చూపిస్తారు చూడండి. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బెంచ్లో సిట్టింగ్లో కూర్చోవాలి. సీట్లో కూర్చున్న తర్వాత మనకి స్టీరింగ్ కంట్రోల్లో ఓకే బటన్ను మనం కాల్ చేసే బటన్ ఉంటుంది, అవి మీకు కూడా చూపిస్తాను చూడండి. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలంటే మన తాళం అనేది ఇగ్నిషన్ అనేది ఒక స్టెప్ ఆన్ చేసుకోవాలి. రెండు స్టెప్లు ఆన్ చేస్తే ఏమైందంటే మనకి ఆ కోడింగ్ అనేది రాదు. దీనికి ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ కరెక్ట్గా అనేది ఏంటంటే సిస్టంలో చేసుకోవాలి బ్యాక్ అనేది. అలా కనుక చేసుకోకుండా ఉంటే కనుక కంపల్సరీగా మనకు అయినా చూస్తున్నారు కదా, మన రెండు ప్రెస్సింగ్లో ఏమొచ్చిందంటే మన బ్రేక్ ప్యాడ్స్ రిమూవ్ అని వచ్చింది కదా. బ్రేక్ ప్యాడ్స్ మన బ్రేక్ ప్యాడ్స్ రిమూవ్ తర్వాత నొక్కేసుకోవాలి. ఓకే నొక్కేసుకుంటే చూస్తున్నారు కదా అక్కడ మనకు. తర్వాత ఈరోజు మనకు పార్కింగ్లో ఉందో లేదో చూసుకోవాలి. మనకు పార్కింగ్లో అయితే లేదు. తర్వాత మళ్ళీ దాన్ని మనం ఓకే చేసుకుంటే మనకి ఇక్కడ హ్యాండ్ బ్రేక్ సింబల్ వస్తుంది, అలాగే పవర్స్ మోడ్ వస్తుంది చూడండి. ఆ సింబల్స్ కూడా మీకు చూపిస్తాను. పీ వచ్చింది కదా, రెడ్ కలర్ పీ అంటే ఇప్పుడు మనం బ్రేక్ ప్యాడ్స్ అనేది మార్చుకోవచ్చు. లేదంటే కనుక చాలా ఇబ్బంది అయితే అవుతుంది. వెనక బ్రేక్ ప్యాడ్స్ దగ్గర వచ్చే మోటార్ 1,00,000 రూపాయల దాకా ఉంటుంది, లక్ష లక్ష ఎనభై దాకా. అలాగే మనకి ఇక్కడ రెండు నొక్కలోనే మనకి వెనక బ్రేక్ ప్యాడ్స్ దగ్గర సౌండ్ వస్తుంది చూస్తున్నారు కదా. తర్వాత మనం మామూలు కార్లాగే మనం నొక్కొని బ్రేక్ అనేది ప్రెస్ చేసుకుని చేసుకోవచ్చు. లేదంటే కనుక చాలా ఎఫెక్ట్ అనేది అవుతుంది. మన రూపాయి పోయేదని 2 రూపాయలు అంటే తెలియని వాళ్ళు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా చాలా ఇంప్రూవ్మెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఇది ఇంతవరకు Benz brake pads back wheel అనేది చాలా రేర్గా వేస్తారు వర్క్షాప్లో అనేది చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం దీన్ని అయితే ఇప్పుడు బ్రేక్ ప్యాడ్స్ బ్రేక్ డిస్క్లు అనేది మార్చాలి. బ్రేక్ డిస్క్ వరకు మార్చాలి. బ్రేక్ డిస్క్లు మార్చడానికి బ్రేక్ ప్యాడ్స్ అనేది ఓపెన్ చేయాలి కదా. మన దీని కింద మోటార్ ఉంటుంది కదా, మోటార్ని మనం ఎలా పడితే అలా నొక్కకూడదు కాబట్టి మనం బ్రేక్ ప్యాడ్స్ అనేది కరెక్ట్ క్లారిటీ రిమూవ్ ఇచ్చుకోవాలి. మనకి 7వ నెంబర్ ఎల్యాంకి అనేది వస్తుంది. వెనక బ్రేక్ క్యాలిబర్ పిన్స్కి మన క్యాలిబర్ పిన్స్ కూడా లూజ్ చేసుకొని నొక్కాం కదా, పిస్టన్ అనేది లోనకి నొక్కున్నాం చాలా జాగ్రత్తగానే తీసుకోవాలి. అలాగే మనకి ఇంకా చాలామందికి తెలియనివన్నీ చాలా మెకానిక్లకు కానీ ఎవరికైనా సరే చాలా వరకు మెకానిక్ అంతం లేదు కాబట్టి మనం చేసే పనిని చాలా జాగ్రత్తగా ఒకటి రెండు సార్లు చూసుకొని చేసుకోవాలి. జాగ్రత్తగా మనం అనేది నీట్గా ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని చేసుకోవాలి. ఇప్పుడు ఎందుకంటే దీని గురించి మనకు తెలియదు కాబట్టి నాకు తెలిసిన దానిలో మీకు చెప్తున్నాను కాబట్టి మీకు తెలియని ఏమైనా ఉన్నా కానీ మనకు కామెంట్స్ పెట్టండి. మనం మీకు మరిన్ని చాలా వెహికల్స్ అంటే మనం ప్రీమియం వెహికల్స్ ఎక్కువ చేస్తున్నాం కాబట్టి మనం ప్రీమియమ్స్లో మీకు మంచి మంచి వీడియోస్ అన్నీ పెడతాను. అంతకుముందు చూశారు కదా, ల్యాండ్ రోవర్ పెట్టాం, ల్యాండ్ క్రూజర్ పెట్టాం. అలాగే ఇంకా మనకి చాలా ప్రీమియం వెహికల్స్ అనేవి వస్తాయి, మీకు అన్నీ చూపిస్తాను. ఆడి, బెంజి, BMW, Jaguar కానీ అలాంటివన్నీ ఉంటాయి మన దగ్గర. కంపల్సరీ మీకు ప్రతి ఒక్క బండి వీడియో మీకు పెడతాను. మనకు బ్రేక్ ప్యాడ్స్ చేసిన తర్వాత కొత్త బ్రేక్ డిస్క్ అనేది రిమూవ్ చేయాలి. 18 రింగ్ పెట్టి క్యాలిబర్ బోల్ట్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నెక్స్ట్ మనం కొత్త డిస్క్ అనేది తీసుకోవాలి. కొత్త డిస్క్ వచ్చేసరికి T30 bolt అనేది వస్తుంది.
T30 bolt ఉంది కదా, అది వస్తుంది. దాన్ని తీసేసుకొని వేసుకోవాలి. మీకు కొత్త డిస్క్ బ్రేక్ ప్యాడ్స్ కూడా చూపిస్తాను. మనం అయితే ఇప్పుడు బ్రేక్ ప్యాడ్స్కి శుభ్రంగా రిమూవ్గా అంటే నీట్గా పేపర్ అనేది కొడుతున్నాము. అంటే బ్రేక్ ప్యాడ్స్ అన్ని కొత్తవి, దానికి పేపర్ ఒకసారి కొట్టేసేసి క్లీన్ చేసి ఎక్కించాలి. అలాగే నెక్స్ట్ మనకి బ్రేక్ డిస్క్ కూడా చూపిస్తాను కొత్తది. మనకి ఎందుకంటే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయి బ్రేక్ ప్యాడ్స్ కానీ బ్రేక్ డిస్క్లు కానీ. చూస్తున్నారు కదా, మనం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత కొత్త డిస్క్ ఎక్కించుకొని బ్రేక్ ప్యాడ్స్ అనేది ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత కూడా మనం డైరెక్ట్గా బ్రేక్ పంప్ చేయకూడదు. లోన్ కూడా కోడింగ్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను ఎలా రిమూవ్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది కూడా క్లారిటీగా. కొత్త డిస్క్ అనేది బయట తీసాను కదా, కొత్త డిస్క్ అనేది బయట తీసి కొత్త డిస్క్ అనేది ఎక్కించాలి. తర్వాత క్యాలివర్ ఎక్కించేసుకొని ఎలా మామూలుగా అన్ని ఫిట్ చేసుకున్న తర్వాత మనం అక్కడికి వెళ్ళేసి లోన సిస్టంలో మనం దాన్ని ఎలా ఓకే చేసుకోవాలి అనేది మీకు చూపిస్తాను. ఎందుకంటే అది క్లారిటీగా లేకపోతే కనుక మీకు చాలా ఎఫెక్ట్ అవుద్ది. మన ల్యాప్టాప్ ఉన్నా కానీ ముందు ఈ కోడింగ్స్ అనేవి చేసుకోవాలి. ల్యాప్టాప్తో అవసరం కూడా లేదు. మనం ఓన్లీ సిస్టంలో చూసారు కదా, మనకి మీటర్ బోర్డులోనే వస్తుంది అన్ని. మీటర్ బోర్డులో మొత్తం మీకు చూపిస్తాను, అది కూడా క్లారిటీగా చూసేసుకొని మరి దాన్ని ఎలా కూడా ఆపరేట్ చేసుకోవాలో కూడా చెప్తాను, అది కూడా చేసుకోండి. మీకు కనుక ఏమైనా డౌట్స్ కానీ ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కనుక మన కామెంట్స్లో పెట్టండి. లేదంటే ఏదైనా డౌట్ ఉన్నా మన నెంబర్కి కాల్ చేయండి, కామెంట్స్లో పెడతాను. అలాగే మీరు చూస్తున్నారు కదా, ఎప్పుడైనా సరే చాలా జాగ్రత్తగా వర్క్ అనేది ఎవరైనా సరే నేనైనా సరే మీరైనా సరే చేసేటప్పుడు రెండు సార్లు ఆలోచించుకొని చేసుకోవాలి. ఎవరికైనా తెలియకపోయినా తెలిసినా కానీ మీకు బెంజ్కి కంపల్సరీగా 100% వేసే వాళ్ళకి బ్రేక్ ప్యాడ్స్ వేసే వాళ్ళకి చాలా యూజ్ అవుద్ది అనుకున్నాను. ఎందుకంటే మనకు తెలియకపోయినా వేరే వాళ్ళని అడగాలి. అదే నాకు తెలిసిన దాంట్లోనే మీకు వీడియో చేసి పెడతాను కాబట్టి మీకు క్లారిటీగా అనేది వస్తుంది. మన అయిపోతే brake pads brake disc item అయితే అయిపోయింది. మొత్తం సిట్టింగ్ కూర్చోబెట్టాము. ఈ మోటార్ వస్తున్నారు ఎంత కాస్ట్ ఉందో. దీనికి బ్రేక్ మోటార్ వచ్చేసరికి 1.5 లక్షలు దాకా ఉంటుంది. మనకు మొత్తం అయిపోయిన తర్వాత మనకు ఓకే నొక్కాలి. ఓకే నొక్కితే అక్కడ పార్కింగ్ అను బ్రేక్ లైట్ అనేది పోద్ది. పోయిన తర్వాత కంప్లీట్ ఓకే అయిపోయింది. మనకి ఇక్కడ సౌండ్ అనేది వస్తుంది, కీస్ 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 అని సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వస్తే మనకు మొత్తం.